యాదగిరిగుట్ట లో కాంగ్రెస్ పార్టీ విజయోత్సవ ర్యాలీ. హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడంతో యాదగిరిగుట్టలో ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఆధ్వర్యంలో కార్యకర్తలు పటాకులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుండి బస్టాండ్ వరకు కార్యకర్తలతో భారీ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఫలితాలు నాలుగు లక్షల ప్రజల తీర్పు కాదు, తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల తీర్పుగా మేము భావిస్తున్నాం. ఈ విజయం మేము మా సీఎం రేవంత్ రెడ్డి కానుకగా ఇస్తున్నాం. గత ప్రభుత్వంలో చేసిన అప్పులు తప్పులు అన్ని ఈ ఇరవై మూడు నెలలుగా ఒక్కొక్కటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ ఫలాలు అందిస్తున్న మా ప్రభుత్వానికి, మా సీఎం పాలనకి ప్రజలు పట్టం కట్టారని చెప్పారు. భవిష్యత్తులో ఎలాంటి ఎలక్షన్లు జరిగినా త్వరలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని అన్నారు. జూబ్లీహిల్స్ ఓటర్లకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఇంకా రెండు పర్యాయాలు పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు.
జూబ్లీహిల్స్ ఫలితాలు జూబ్లీహిల్స్ నాలుగు కోట్ల తీర్పు ప్రజల తీర్పే కాదు, నాలుగు లక్షల తీర్పే కాదు, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల తీర్పుగా మేము ఈ తీర్పును మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కానుకగా, ఎందుకంటే ఈ ఇరవై మూడు మాసాలు అప్పుడే తెలంగాణకు ముఖ్యమంత్రిగా వాళ్ళు చేసిన అప్పులు, వాళ్ళు చేసిన తప్పులు ఒక్కొక్కటిగా సర్దిద్దుకుంటూ ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం ఇలా చేస్తుండు కాబట్టి అట్టడుగు వర్గాలకు, పేద ప్రజలకు, నిమ్న జాతులకు అందరికీ అధికారాల పాలన అందిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి ప్రజాపాలనకు ఇది ఒక అద్దం పెట్టుగా, ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాలనకు ఒక తీర్పుగా జూబ్లీ చరిత్రలోనే ఎన్నడూ రాని కని విరగని రీతిలో ఇవాళ మెజార్టీ సాధించడం అంటే మా గౌరవ ముఖ్యమంత్రి పాలనకు ఇది నిదర్శనం. తెలంగాణలో ఎక్కడ ఎలక్షన్ జరిగినా రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా తప్పకుండా తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ వైపు ఉన్నారు, ప్రజాపాలన వైపు ఉన్నారు. గత పదేళ్ళు తల్లి సోనియమ్మ మిగులు రాష్ట్రం ఇస్తే మిగులు రాష్ట్రానికి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇలా దోచుకొని దాచుకొని తెలంగాణను అప్పులు చేసి పేదోడికి సొంతింటి కలలు ఇయ్యలే, పేదోడికి రేషన్ కార్డు ఇవ్వలే, పేదోడికి సన్న బియ్యం ఇవ్వలే, పేదోడికి రెండు వందల యూనిట్ల కరెంట్ ఇవ్వలే, మహిళలకు ఆత్మ గౌరవం లేదు ఆ ప్రభుత్వంలో. మా ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో మహిళలకు పెద్దపీట వేసినాం, రైతులకు పెద్దపీట వేసినాం, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినాం, యువతకు పెద్దపీట వేసినాం. ఇలా అన్ని రంగాల్లో మా ప్రభుత్వం, మా గౌరవ ముఖ్యమంత్రి, మా మంత్రులు పెద్ద ఎత్తున సంక్షేమాలు అందిస్తున్నారు కాబట్టి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో ఈ భారీ మెజార్టీ వచ్చింది. ఇలా తెలంగాణ యావత్ ప్రజలంతా కూడా కాంగ్రెస్ రేవంత్ అన్న బాటలు నడిచి ఎక్కడ ఎలక్షన్లు వచ్చినా అక్కడ కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్నకు పట్టం కట్టే విధంగా ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఉన్నాయి. ఇలా ఆ ktr అవాక్కులు చవాకులు వేలిండు, మీ ప్రజలకు రెఫరెండం అన్నాడు. మరి అలా చెంప చెల్లుమనే విధంగా, గువ్వ గుయ్యమనే విధంగా జూబ్లీహిల్స్ ప్రజలు తీర్పిచ్చారు. ఇప్పటికైనా ktr ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. మీ పదేండ్ల విధ్వంసాన్ని మా గౌరవ ముఖ్యమంత్రి పూడ్చుకుంటూ మీరు అయినటువంటి సంక్షేమాలు, మీరు అయినటువంటి అభివృద్ధి ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి చేస్తున్నారు. మొన్ననే కంటోన్మెంట్, ఇలా జూబ్లీహిల్స్, రేపు స్థానిక సంస్థల్లో కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం. ఇలా యావత్ తెలంగాణ సంబరాలు చేసుకుంటారు. ముఖ్యంగా ఆలేరు ప్రజలు ఇక్కడ జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో పెద్ద ఎత్తున.